కర్నూలు జిల్లా అదోని పట్టణంలో సాయంత్రం ఏడు గంటల సమయంలో అదోని పట్టణం మహల్ దగ్గర వద్ద రాబోయే ఎన్నికల సందర్భంగా ఓటర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ తమ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలని లేకపోతే వారు ఓటు హక్కు వినియోగించుకోకపోతే చనిపోయేటట్టు లెక్క ఓటు అనేది ప్రజాస్వామ్యంలో చాలా విలువైనది ఎలాంటి భయాలు లేకుండా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని అదోని డీఎస్పీ సూర్యనారాయణ తెలిపారు ఎన్నికల ప్రవర్తన నియమావళి వాటిని ఉల్లంఘించడం వల్ల జరిగే పరిణామాల గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఫస్ట్ టైం ఎలక్షన్ ఓటు వేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ వేయాలి ఓటు ఫస్ట్ మధ్యాహ్నం సంవత్సరాలు చాలా మంది అనుకుంటుంటారు ఒక ఓటు గుంటూ ఒక ఓటుతో ఓడిపోయిన భారతదేశం అంతా చాలా మంది ఉంటారు మీరు పేపర్లో చదివితే ఒక ఓటు తేడాతో ఓడిపోయారు అని అంటే ఆ ఓటు మీ ఓటు విలువ ఉందనే లేదని ఉంటది కదా అందుకని ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి ఓటుకు చాలా విలువ ఉంది ఆ విలువ మీ హక్కులు ఎట్టి పరిస్థితులు కోల్పోరా చాలా మంది పల్లెల్లో వంద సంవత్సరాలు వంద పది సంవత్సరాలు ముస్లింలు కూడా ఓటు వేయకపో చాలా బాధపడుతుంటారు వాళ్ళు తీసుకొని ఓటు వేయాల్సిందే ఎందుకంటే ఓటు వేయకపోతే చనిపోయినట్టు లెక్క అని వాళ్ళు భావిస్తున్నారు ఓటు లిస్టులో ఓటు వేయకపోతే ఓటు ఉంది చనిపోయినట్టు లెక్క అంత కాకుండా కానీ ప్రతి ఒక్కరు హక్కుగా భావించి మనమంతా కూడా ప్రజాస్వామ్యంలో ఓటు వేయాలని బాధపడి అది మనం మనము చాలా పండుగ జరుపుకున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత మన దేశంలో ప్రపంచంలోనే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల ప్రభుత్వం ప్రజల ద్వారానే ప్రభుత్వం పరిపాలించుకుంటా ఉంటాం ఎందుకంటే మనమందరం వివిధ రకాలైన వ్యక్తులను రకరకాల జాబ్స్ లో ఉంటాం కాబట్టి మనమే ఒక లీడర్ ఇల్లుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన పరిపాలన మనం అలా సాధించినప్పుడు ఏంటి ఎక్కువ మంది ఎన్నుకొని అంటే మనకు వంద మంది ఉంటే వంద మంది వంద మంది కూడా ఎలక్షన్స్లో పాల్గొని మనం ఒకటి ఎన్నుకున్నట్లయితే అతనే నిజమైన నాయకుడు అవుతారు అప్పుడు మనం వంద మందిలో యాభై మంది అయ్యి యాభై మంది ముప్పై ఐదు ఓట్లు ఒకరికి పదిహేను ఓట్లు ఒకరికి వచ్చాయనుకోండి అప్పుడు ఆ ముప్పై ఐదు వందలు